కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ ఎంత నీళ్లు తాగాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు డాక్టర్ గారు?
కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ ఎంత వాటర్ తీసుకోవాలి, ఏ ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఏమి మందులు వాడాలి అనేది కిడ్నీ డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. వాటర్ ఎక్కువ తీసుకుంటే కిడ్నీలోంచి యూరిన్ తక్కువ రావడం వల్ల వాటర్ శరీరంలో చేరుకోబోయి, అనగా ఊపిరితిత్తుల్లో చేరుకొని పల్మనరీ ఇడిమా అనేటువంటి ఒక ఎమర్జెన్సీలోకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కంపల్సరీగా ఖచ్చితంగా కిడ్నీ డాక్టర్ యొక్క పర్యవేక్షణలోనే వాటర్ మోతాదు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలాగే కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ ఎక్కువ మోతాదులో నట్స్ అనగా జీడిపప్పు కానివ్వండి, ఆల్మండ్స్ కానివ్వండి, అలాంటివి ఎక్కువ పదార్థాలు తీసుకోకూడదు. వాటిల్లో పొటాషియం లెవెల్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఫ్రూట్స్, పొటాషియం ఉండేటువంటి ఫ్రూట్ జ్యూసెస్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఎక్కువ మోతాదులో తీసుకోవడానికి అవకాశము ఉండదు. మనము ఏం తీసుకున్నా కూడా ఆహార పదార్థాలు అనేటివి కిడ్నీ డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.